మీడియా మిత్రులకు ముందుగా నా యొక్క ధన్యవాదాలు ఈరోజు మీ యొక్క కోరిక మీద ఈ యొక్క ఎరగనపాలెంలో నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని మీకు తెలియజేసుకోవడం నేను మీ ముందుకు వచ్చాను ఎరగనపాలెం నియోజకవర్గంలో రోజు రోజుకు అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి అది నేను చెప్పటం కాదు ప్రజలందరికీ తెలుసు ప్రజలు నిత్యం చూస్తున్నారు ముందుకు వచ్చి చెప్పడానికి కూడా రానేని పరిస్థితులు ఈరోజు ఎరగొండపాలెంలో చంద్రబాబు నాయుడు కోసము తెలుగుదేశం పార్టీ కోసము ఎరగొండపాలెంలో కష్టాలు ఎంతోమంది ఎంతోమంది లీడర్లు రేయింపొలు కష్టపడి వాళ్ళు కొన్ని కార్యక్రమాలు కూడా వదులుకొని మనకు ఇన్ఛార్జిగా నియమితులైన ఎలక్షన్ బాగుతోటి రేయింపొలు తిరగడం తిరిగి ఎరగొండపాలెంలో ముప్పై ఐదు వేల మెజార్టీ ఉన్నదాన్ని కేవలం ఐదు వేలకు తీసుకొచ్చాము దానికి ఎవరు మన డాక్టర్ గారు డాక్టర్ గారు ఆధ్వర్యంలో ఎరక్షన్ బాబు అనే వ్యక్తి ఎరగొండపాలెం రావడానికి కారణం ఎవరు మీ అందరికీ తెలుసు ఎలక్షన్ బాబు అనే వ్యక్తి డాక్టర్ దగ్గరికి వచ్చి డాక్టర్ గారు ఇచ్చిన ఒక లెటర్ మీద ఈ యొక్క ఎరగొండపాలెం నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా రావటము అది అందరికీ తెలుసు ఇది వాస్తవమా కాదా తెలియజేయాలి ఈరోజు డాక్టర్ గారిని ఆయన నానాక ఇబ్బందులు పెట్టి ఆయన ఒక గ్రూపు లీడర్గా వ్యవహరించడం ఆయనకు మంచి పద్ధతి కాదు డాక్టర్ గారు ఓడించదలుచుకుంటే ఎరక్షన్ బాబును డాక్టర్ గారు ఓడించదలుచుకుంటే ఆయన డబ్బులు ఎందుకు ఇస్తాడు ఆయన వారం రోజులు ఆయన ఆయన కోడలు ఇంటింటికి ఇంటింటికి తిరిగి ఎరక్షన్ బాబుకు ఓట్ వేయమని చెప్పడం ఇది వాస్తవమా కాదా ఎరగొండపాలెంలో ఉన్న లీడర్లు అందరూ గమనించారు మరి ఆ రోజు డాక్టర్ గారు అని బట్టి ఇప్పుడు ఉండే లీడర్లు మొత్తం ఆ రోజు తిరిగారుగా మరి ఆ రోజు డాక్టర్ గారు చేయట్లేదు అని పైన అధిష్టానాన్ని తెలియజేయచ్చుగా చేయలేదు రోజు ప్రత్యేకంగా ఒక కొంతమంది లీడర్లు ఆయనను ఒక టార్గెట్ చేస్తున్నారు ఎందుకంటే ఆయన రాకూడదు ఎందుకు ఆయన ఒకరి మీద ఆధారపడే మనిషి కాదు డాక్టరు ఒకరి సొమ్ము తీసుకునే వాళ్ళు కాదు పార్టీకి అంకిత భావతంతో నలభై సంవత్సరాలు ఏకదాటిగా ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఏకదాటిగా పాలించిన వ్యక్తి డాక్టరు ఆయన సొంత డబ్బులు దాదాపు పది పన్నెండు కోట్లు మన చైర్మన్ పోటీకి నిలబడి ఖర్చు పెట్టుకున్నాడు ఆయనకి రాజకీయంలో పోగొట్టుకున్నాడే కానీ ఒకటి సొమ్ము ఈ రోజు కూడా అతను ఆశించలేదు అలాంటి పెద్ద మనిషిని ఈ రోజు నిర్దాక్ష్యంగా ఎవడు పడితే ఎవడు ఎవడు పడితే ఎవడు తీసేసి మాట్లాడుతున్నాడు కానీ ఇది మంచి పద్ధతి కాదు ఈ రోజు ఎరగొడపాలంలో జరిగే అవినీతి అక్రమాలు మీ అందరికీ తెలుసు ఇసుక మాఫియా వస్తుంది ఇసుక మాఫియా ఎవరు ఇసే మాఫియా వెనకాల ఎవరున్నారు ఈ రోజు టన్నుకు మూడు వందలు ఓదుల్ చేస్తున్నారు ఇసుక నుంచో ఖంభం నుంచి వచ్చి ఖంభంలో వైసీపీ నాయకుడు అతని శ్రీనివాసు బత్సల శ్రీనివాసు ఈ బల శ్రీనివాస అనేవాడు మన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎవరికైనా తెలుసా తెలియదు ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో బత్సల శ్రీనివాసు ఒక ప్రైవేటు ఆపరేటర్ గా సీకటిపాలెం ఎన్నుకొండ దగ్గర సీకటిపాలెంలో ఆపరేటర్ గా పనిచేస్తున్న వ్యక్తి ఇక్కడ దౌర్జన్యం చేసి కొంతమంది లీడర్లను ఎంటాడి వాళ్ళ ముఠా వాళ్ళతో కొట్టేయటానికి కూడా సిద్ధమైన దీనికి వాస్తవము మన గుంట దగ్గర ఉన్నటువంటి అక్కడ ఉన్న ఇష్ట బ్రోకర్లను కూడా కేసు పెట్టించాడు ఇది ఏంటి ఈ దుర్మార్గమైన పని మన నియోజకవర్గానికి వచ్చి మన ఏరియా మనవల మీద కూడా తప్పుడు కేసులు బనాయిస్తున్నాడు దీని వెనకాల ఎవరున్నారు ఎందుకు చేపిస్తున్నారు అనేది కూడా నిర్ధారణ తేలుతుంది మేము కూడా రాను రాను అందరము కలిసి లోకేషన్ అయితేనేమి చంద్రబాబు నాయుడు కూడా కలిసి చెప్పడానికి కూడా సిద్ధమవుతున్నాము ఇంకొకటి కూడా ఈ ప్రతి దానికి కమిషను ఇల్లు కట్టుకోవాలంటే కమిషను జాబ్ కార్డు రావాలంటే కమిషను ఐటీడీఏ వర్కులకు కమిషను ప్రతి ఈ రోజు సిసి రోడ్డు వర్కులు వేశారు బిల్లులు ఇంతవరకు రాలేదు అప్పుడు ఎనిమిది పర్సెంట్ అన్నారు ఈ రోజు పన్నెండు పర్సెంట్ వసూలు చేస్తున్నారు ఐటీడీఏ డిపార్ట్మెంట్ ద్వారా దోర్నాల మండలంలో కొన్ని ఊర్లు శాంక్షన్ అయినాయి మరి ధోరణాల్లో కష్టపడి పనిచేసిన వాళ్ళు లేదా వాళ్ళకి అవకాశం కల్పించరా ఆడ కష్టపడి రేయింబాబు ధోరణాల లీడర్లు నిద్రపోకుండా ధోరణాల మండలాన్ని తెలుగుదేశం పార్టీని కష్టపడి పనిచేశారు మరి అట్లాంటి ధోరణాల మండలంలో నువ్వు కనిగి నుంచి చంద్ర ఒక లీడరు ఒక ముఠా నాయకుడు చంద్ర అనే అతని ఆధ్వర్యంలో ఈ రోజు మొత్తం దోరనాల మండలం వర్క్ నడుస్తున్నాయి ఇది నిర్ధారణ తేలితము ముందుకు రాండి ఇది వాస్తవమా కాదా ఇలాంటి పనులు చేసి ఇక్కడ ఉన్న పార్టీని భూస్థాపితం చేసి ఇక్కడ పార్టీని నష్టం చేస్తున్నారు ఇది మంచి పదవి కాదు ఇప్పటికైనా కానీ గమనించి పైన అధికారులు కానీ పైన లీడర్లు గాని రాష్ట్ర కు తెలియజేస్తాము మా శాశ్వతులు మేము ఎంటాడి దీన్ని నిర్మూలించడానికి మేము కంకణం కట్టుకున్నాము ఇప్పటి నుంచి కూడా డాక్టర్ గారు కూడా సిద్ధంగా ఉన్నారు రేపు ఒకటో తారీఖు నుంచి కూడా గ్రామ గ్రామానికి వెళ్తాం మేము ప్రతి మండలానికి వెళ్తాము ఇక్కడ జరిగే ఇక్కడ జరిగే విషయాలు ప్రతిదీ కూడా పాఠ్యాలి తెలియజేస్తామని మీ అందరికి సమాముఖాన్ని తెలియజేస్తున్నాను